హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, ఏంటో చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు కావ్య వచ్చేసి జీవన్ తరంగాల సీరియల్ ఒకటే చేస్తుంది కదా. సో ఇప్పుడు చిన్ని సీరియల్ తను బయటికి రావడానికి రీజన్ నేను ఆల్రెడీ వీడియో చేశాను. బట్ మీరు గెస్ట్ చేస్తున్నారు అంటే మీరు మామూలుగా చెప్తున్నారు, తనైతే వెళ్ళనని చెప్పింది అని అన్నారు. కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయిన న్యూస్ ఏంటంటే తనకి ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ నుంచి కాల్ వచ్చింది, ఇంటర్వ్యూకి కాల్ వచ్చింది. సో అందుకనే తను వేరే సీరియల్స్ ఒప్పుకోకూడదట. అందుకనే చిన్ని సీరియల్లో ఇంకో 2-3 మంత్స్ తనకి క్యారెక్టర్ ఉందట. అయినా కూడా తను ఇప్పుడు క్యారెక్టర్ ఎండ్ చేసేసారు చిన్ని సీరియల్లో. తను మళ్ళీ రీఎంట్రీ అన్నారు, కానీ రీఎంట్రీ ఇస్తుంది, కానీ మన కావేరి, మన కావ్య కాదు, వేరే అమ్మాయి.
వేరే అమ్మాయి అనటం కంటే కొంచెం
పాపులర్ వాళ్ళని పెడతారు. ఎందుకంటే చిన్ని సీరియల్లో మెయిన్ చిన్ని, కావేరి, బాలరాజును ఆల్రెడీ పెట్టారు కాబట్టి ఇంకా కొంచెం ఫేమస్ క్యారెక్టర్ని కావేరి ప్లేస్లో పెడతారు. చూద్దాం ఎవరిని పెడతారు అనేది. బట్ ఇప్పుడు వస్తున్న రూమర్ ఏంటంటే తను ఇంటర్వ్యూ కాల్కి అటెండ్ అవ్వాలట. అంటే బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళటానికి తను కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు బయట తనకి ఓన్లీ జీవన్ తరంగాలు ఒకటి సీరియల్, చిన్ని సీరియల్లో ఉన్నాయి. తనకి హై రెమ్యునరేషన్ ఆఫర్ చేశారట బిగ్ బాస్ సీజన్ 9లో, అందుకని తను వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంది. బట్ ఇప్పుడు అందరూ చెప్తున్న న్యూస్ ఏంటంటే నిఖిల్ అంతకుముందు 6 మంత్స్ అయినా, బ్రేకప్ అయిపోయి 6 మంత్స్ అయినా బయట ఎక్కడా రివీల్ చేయలేదు. బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళిన తర్వాత తన ఎమోషన్లు ఆపుకోలేక రివీల్ చేశాడు. అదేవిధంగా బయటకు వచ్చేటప్పటికి తను కూడా కావ్య బిగ్ బాస్ సీజన్ 9లో అంటే నిఖిల్ లాగానే తను కూడా రియలైజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి తను బిగ్ బాస్ సీజన్ 9కి వెళితే మొత్తం 3 మంత్స్ అయిపోయిన తర్వాత తనే విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ తను మళ్ళీ వచ్చిన తర్వాత నిఖిల్ని యాక్సెప్ట్ చేసి ఉంటుంది.
ఛాన్స్.
తను వెళితేనే బాగుంటుంది బిగ్ బాస్ సీజన్ 9కి అని చెప్పి ఇప్పుడు బయట అసలు వైరల్ అయిపోతున్నాయి అనమాట మెసేజెస్, పోస్టులు, వీడియోలు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాం కదా బిగ్ బాస్ సీజన్ 9లో తను బయటకు వచ్చిన తర్వాత తన దగ్గరికి వెళ్తాను, ఏమన్నా పడతాను అని చెప్పి అన్నాడు. బట్ బయటకు వచ్చిన తర్వాత ట్రై చేశాడు, కానీ కావ్య ఒప్పుకోలేదు అని చెప్పి అదంతా మనకు తెలిసిందే కదా. ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ నిఖిల్ చేసిన సీరియల్ చిన్ని సీరియల్. చిన్ని సీరియల్లో తను చేసింది కావ్య కోసమే అని కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. సో ఇప్పుడు ఇంకా బిగ్ బాస్ సీజన్ 9కి కావ్య వెళుతుందంటే నాకైతే అనిపిస్తుంది తను రిటర్న్ వచ్చిన తర్వాత కంపల్సరీగా వీళ్ళిద్దరు కలుస్తారు అని చెప్పి. కానీ మనం చూడొచ్చు, అంటే కావ్య నిఖిల్ని అప్పుడు మనం ఇద్దరిని కలిసి చూడొచ్చు అని చెప్పి నాకు అయితే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.